Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మా ఇంట్లో మేము ఉగాది పండుగ ఎలా చేసుకున్నాము అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇది మార్నింగేనండి. మేము లేచాక ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసాను. అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ గడపకి బొట్లు అవి పెడదామని చెప్పేసి వచ్చానండి. ఇంకా ఏంటంటే ఇంక ఇక్కడ వచ్చేసి ఆ పసుపు అంతా గెలికేసి గందరగోళం చేసేస్తుంది అనమాట. చూడండి, రెడీ అయిపోయింది ఇది. ఎందుకంటే ముందే నేను పసుపు కుంకుమ అవన్నీ పెట్టేస్తే అవన్నీ లాగేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందు పెడుతున్నాను. ఇక్కడైతే నెక్స్ట్ ఈ తులసి మొక్క దగ్గర ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకుంటున్నాను. నాకు తులసి మొక్క నేను ఇంటి ముందే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా అందరము స్నానాలు అవన్నీ ముందే చేసేసాము. తర్వాత ఇంకా ప్రసాదాలు అవన్నీ చేశాను. చేసిన తర్వాత దేవుడికి ఇక్కడ నేను పూలు అవన్నీ పెడుతున్నాను. దీపారాధన ప్రమిదలు, దీపారాధనవి అన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా వేదాంశి అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి ఇంకా ఒకటే తిరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందో చూడాలన్నమాట. ఫస్ట్ రోజు దీపారాధన కూడా భయం అండి మాకు. వెళ్ళేసి ఆ దీపారాధన కుందెనలు అవన్నీ పట్టుకుంటుంది. వెలుగుతున్నప్పుడు అట్లా లాగేస్తుంది, అలా చేస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే పూజ పెద్దగా చేయట్లేదు. ఉదయాన్నే మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడే దీపారాధన చేసేసి వెళ్తారు. నేను ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు ఇలాంటప్పుడు ఇంకేమన్నా దేవుళ్ళు క్లీన్ చేయడము అలాంటి పనులు మాత్రమే చేస్తాను. ఇవన్నీ క్లీనింగ్ ఇవన్నీ పెట్టుకుంటే ఇంకా వేదాంశితోటి అస్సలు అవ్వదన్నమాట. ముందు పిల్లల్ని కేర్గా చూసుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మిగిలిన పనులన్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. రెగ్యులర్ పూజ మాత్రం మా వారే చేస్తారు. ఇంతకుముందు ఎప్పుడూ నేనే చేసేదాన్ని. కానీ వేదాంశి పుట్టిన తర్వాత ఇంక నాకు అస్సలు అవ్వట్లేదు. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ చేసేసుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేసుకుని దీపారాధన ప్రమిదల్లో నూనె అవన్నీ వేసేసి పెట్టుకుంటున్నాను. ఏ పండుగ అయినా కూడా నేను ఇప్పుడు హెవీగా పూజలు, ఉపవాసాలు అలాంటివన్నీ నేను ఇప్పుడు ఏమీ చేయట్లేదండి. ఇంకా వన్ ఇయర్ అయితే వేదాంశి పెద్దగా అయిపోతే ఇంకా తర్వాత చూడాలి. ఇక్కడైతే దీపారాధన ప్రమిదల్లో నూనె అవన్నీ వేసేసుకొని ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. నేను ఫెస్టివల్స్ అప్పుడు కంపల్సరీ వెండి వాటిల్లోనే వెలిగిస్తానండి. డైలీ అయితే ఇత్తడివే పెడుతూ ఉంటాను. కానీ ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం మొత్తం వెండి దీపారాధన కుందెనలు వెండి వాటిల్లో మాత్రమే వెలిగిస్తూ ఉంటాను. ఇక్కడ ప్రసాదం ఏంటంటే ఇక్కడ నేను పరమాన్నం చేశానండి. నేను ఉగాదికి కానీ దీపావళికి అలాంటి వాటికి పరమాన్నం కంపల్సరీ చేస్తాను. ఇంకా అదైతే చేసి పెట్టాను. మేము లేచిందే త్వరగా లేచామండి. అయినా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 10, 10:30 దాటిపోయిందనమాట. ఇంకా ప్రసాదంకి ఉగాది పచ్చడి ఒకటి, ఇంకా పరమాన్నం ఆ రెండు చేసి పూజ అయితే అయిపోయిన తర్వాత మిగిలినవి ఇంకా తర్వాత చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ వేదాంశి పడుకుంటుంది, ఇంకా తను నిద్రపోయే టైం అవుతుందన్నమాట. ఇక్కడైతే దీపారాధన ఇవి వెలిగిస్తూ ఉంటారు. మా ఇంట్లో ఏ పూజ జరిగినా కూడా ఫెస్టివల్స్ అప్పుడైతే నేను కొబ్బరికాయ ఇవన్నీ మా వారితోనే ఎప్పుడు కొట్టిస్తాను. మిగిలిన పూజ అంతా నేను చేస్తాను అనమాట. కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇవ్వడం అవన్నీ ఇంట్లో మగవాళ్ళు చేస్తే మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి ప్రతి ఫెస్టివల్లో కూడా ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఇంకా అవి చేస్తాను. ఇంకా ఆయన అవైలబిలిటీ లేకపోతే మాత్రమే నేను అవన్నీ చేస్తుంటాను. ఆయన ఇంట్లో ఉంటే కంపల్సరీ ఆయనతోనే అన్నీ చేయిస్తాను. ఈ దీపారాధన, కొబ్బరికాయ కొట్టడము ఇలాంటివన్నీ. ఇప్పుడైతే వేదాంశి అయితే ఇక్కడికి రావడానికి రెడీగా ఉందన్నమాట. ఇక్కడ ఏం జరుగుతుందో చూడడానికి. ఇంట్లో ఇద్దరం ఉంటే ఇద్దరు ఏమేం చేస్తున్నామో మొత్తం అబ్జర్వ్ చేసేస్తుంది. ఇద్దరి దగ్గరికి తిరుగుతూ ఉంటుంది. ఎవరు ఏం చేస్తున్నారు, ఏ వెళ్ళేసి గెలుకుదామా అని తెగ ట్రై చేస్తూ ఉంది. చూడండి, నేను చెప్పాను కదా పొంగలి చేశానని చెప్పేసి ప్రసాదము పొంగలి పరమాన్నం, అదే ఇంకా మీరు ఏమంటారో తెలియదు, నేనైతే పొంగలి పరమాన్నం అట్లా అంటుంటాను. ఇవైతే ugadi పచ్చడి అవి చేసేసి పూజ అయితే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇక్కడ హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టడము ఇలాంటి పనులే ఇలాంటివి ఉన్నాయి. ఇంక ఇప్పుడు వేదాంశిని ఒకరం జాగ్రత్తగా పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కొబ్బరికాయ కొడితే వెళ్ళేసి ఆ గ్లాసులో వాటర్ అన్నీ కింద పోయడానికి తెగ ట్రై చేస్తూ ఉంది. చూడండి, ఒడిలో కూర్చొని ఉంది. ఇంకా వెళ్తుందండి రోజు ఇంతే. ఇంకా దీపారాధన కొండెక్కే వరకు మేము జాగ్రత్తగా చూస్తూ ఉండాలి, లేకపోతే వాటిని వెళ్ళి పట్టుకుంటుంది. ఇప్పుడైతే ఇంకా కొబ్బరికాయ అవి కొట్టేసేది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారు. ఇంక హారతి అయిపోయిన తర్వాత నేను ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా వేదాంశికి తినిపించేసి, తనకు ఉదయమే తినిందిలేండి, కొంచెం ఇడ్లీ పెట్టాను, ఇడ్లీ తినింది. మళ్ళీ మాతో పాటు మళ్ళీ తింటుందన్నమాట. ఇంకా ఎంతో కొంత కొంచెం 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 అంటే ఒకసారి అస్సలు తినదు, ఎప్పుడో మేము తినేటప్పుడు అంతా ఇంత పెడుతూ ఉంటాము. ఇంక ఇప్పుడైతే చూడండి దాన్ని ఎలా చూస్తుందో, ఒక్క నిమిషం గ్యాప్ ఇస్తే ఆ ఒక్క నిమిషంలోనే వెళ్ళేసి తీసేస్తుంది అనమాట. పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇలాంటి విషయాల్లో మాత్రం. వెళ్ళేసి అమ్మంట అవన్నీ పట్టుకోవడానికి పిల్లలు ఎందుకో ఇష్టం చూపుతారనమాట. లంగా వేసానండి, పట్లంగా వేసాను. అదైతే చిరాకిస్తుంది, ఎప్పుడెప్పుడు తీస్తుందా అని చూస్తూ ఉంది. అసలే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా కొంచెం సేపు ఉంచుకున్న తర్వాత తీద్దామని చెప్పేసి పూజ అయిపోయే వరకు ఉంచి వేరేది వేద్దామని వేశాను. చూడండి, ఇక్కడైతే పూజ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే తులసి మొక్క దగ్గర దీపారాధన అండి. ఇప్పుడు రోజు డైలీ పూజలో కూడా తులసి మొక్క దగ్గర మేము దీపం పెట్టట్లేదు, ఇంక వేదాంశి వెళ్ళి తీసుకుంటుందని చెప్పేసి. ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం కంపల్సరీ పెడతాను. చూడండి ఇంక అయిపోయింది పూజ అంతా. ఇంక అక్కడికి వెళ్లకుండా మేము కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఒకరమైతే కనిపెట్టుకొని ఉండాలి, లేకపోతే దానిలోకి వెళ్ళి ఆ దీపారాధనని అవి పట్టేసుకుంటూ ఉంటుంది. ఇంక అయిపోయిన తర్వాత రెడీ, ఇంకంతా పూజ అయిపోయిన తర్వాత కొంచెం సేపు టైం ఇచ్చింది, ఆడుకుంటూ ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఇంకా మా ఆల్ టైమ్ ఫేవరెట్ అండి, మేము మామిడికాయ పులిహోర ఎప్పుడు చేస్తాను. నేను మామిడికాయ అవైలబిలిటీ ఉంటే కంపల్సరీ చేస్తాను. ఏం లేదండి, ముందు ఒక మామిడికాయ తీసుకుని దాన్ని తురిమి పెట్టుకోవాలి. తురిమి పెట్టుకొని పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో కొంచెం నూనె, కొన్ని ఆవాలు, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవన్నీ వేసుకుని అవన్నీ వేగిపోయిన తర్వాత దానిలో కొంచెం ఇంగువ, పసుపు అవన్నీ వేసుకోవాలి. మామిడికాయ పులిహోర టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మా ఇంట్లో నిజం చెప్పాలంటే పులిహోర అంటే మాకు అందరికీ ఆల్ టైం ఫేవరెట్ అనమాట. నేను మా ఫస్ట్ నుంచి మా వారికి పులిహోర అంటే ఇష్టం. నెక్స్ట్ నాకు పులిహోర అంటే ఇంకా ప్రాణం అనమాట. ఇంకా మా అవే వచ్చిందనమాట వేదాంశి కూడా. తనకు కూడా పులిహోర అంటే చాలా ఇష్టం. ఏ పులిహోర చేసినా కూడా తింటుంది. మామూలుగా రైస్లో అయితే కర్రీ ఏమన్నా కలిపితే కొంచెం కలర్ చేంజ్ అవుతుందని అస్సలు తినదు. కానీ పులిహోరలో మాత్రం అలా కాదు, ఏ కలర్ ఉన్నా కూడా పులిహోర అయితే చాలా ఇష్టంగా తింటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము వేసాను. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా రైస్లో కూడా కలుపుతారు, కానీ ఇలా ఒకసారి ఒక 2 మినిట్స్ అట్లా వేయించుకున్న తర్వాత కలిపితే బాగుంటుందని చెప్పేసి నా పర్సనల్ ఫీలింగ్ అండి. అలా కూడా డైరెక్ట్గా రైస్లో మామిడికాయ సాల్ట్ వేసి కలిపేసి తర్వాత పోపు కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. కానీ నేనైతే ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసి అట్లా చేసుకుంటానన్నమాట. ఈ మామిడికాయల సీజన్ అయిపోయే వరకు ప్రతిరోజు ఎప్పుడూ రెగ్యులర్గా మా ఇంట్లో మామిడికాయలు దొరికినప్పుడల్లా నేనైతే మామిడికాయ పులిహోర అయితే చేస్తూ ఉంటాను. నాకు పులుపు అంటే చాలా ఇష్టము. ఇవి ఏది దొరికినా కూడా మేము ఖచ్చితంగా పప్పు ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ రైసు కుక్కర్లో పెట్టేశానండి. కొంచెం దద్దోజనం చేద్దామని చెప్పేసి, ప్లస్ కొంచెం పులిహోరకి అని చెప్పేసి పులిహోర ఇవి బ్రేక్ఫాస్ట్లో ఇంకా టిఫిన్ కింద తిందామని చెప్పేసి కొంచెం రైస్ వేసానండి. మళ్ళీ ఇన్నిసార్లు పని ఎక్కువైపోతుందని చెప్పేసి అన్నం అయితే కొంచెం చల్లగా అయిపోయింది. ఇంకా దీన్ని అయితే కలుపుతూ ఉన్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవడమే, అంతేనండి. ఇంకా పులిహోర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలుగా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఎప్పుడూ చేసుకునేవే కదా. ఈ మామిడికాయలు అయితే సీజన్ అయిపోతే మళ్ళీ దొరకవు పచ్చి మామిడికాయలు అయితే. ఇంకా ఇలాంటివి చేసుకొని చూడండి. పులిహోర ఎప్పుడు చేసుకున్నా కూడా పల్లీలు లాస్ట్లో వేసుకోవాలండి వేయించుకున్న పల్లీలు. అలా వేసుకుంటే పులిహోర పల్లీలు మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటాయి. లాస్ట్ కొంచెం సాల్ట్ వేసుకుని అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకోవడమే. ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, పులిహోర అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈరోజు రెసిపీస్ అయితే ఈరోజు ఉగాదికి నేను చేసిన ఫుడ్ ఐటమ్స్లో అయితే ఫస్ట్ది ఈ మామిడికాయ పులిహోర అండి. నెక్స్ట్ ఇంకా చేశాను, ఇంకా ఇవి పూర్ణం పిండి చేసి పెట్టుకున్నానండి. పూర్ణం పిండి చేసి పెట్టుకుంటే ఏంటంటే తర్వాత కూడా మళ్ళీ పూర్ణం కానీ బొబ్బట్లు కానీ అవి చేద్దామని చెప్పేసి ఈవినింగ్ కొంచెం టైం దొరికినప్పుడు ఈవినింగ్ బొబ్బట్లు అవి చేద్దామని చెప్పేసి అదైతే పిండి అవన్నీ పూర్ణం పిండి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నేను ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు అలా చేసి పెట్టుకుంటాను. ఏమన్నా తినాలనిపించినప్పుడు అలాగా వచ్చి వెంటనే చేసేసుకుంటూ ఉంటాను పూర్ణాలు అలాంటివి. ఇంకా ముందు లేకపోతే బొబ్బట్లు కానీ అలాంటివి చేసుకోవడానికి పూర్ణం పిండి అయితే మామూలుగా స్పెషల్గా ఉగాదికి స్పెషల్ అంటే ఎక్కువ పూర్ణాలు బొబ్బట్లు అయితే చేసుకుంటారు కదా, నెయ్యి బొబ్బట్లు. ఇంకా అవి చేద్దాము ఈవినింగ్ చేద్దామని చెప్పేసి నేను పిండి అయితే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఈ రైస్ వండానని చెప్పాను కదా, కుక్కర్లో వేసాను. దాన్నే కొంచెం తీసుకుని కర్డ్ రైస్ అయితే కలిపాను. ఇంక ఇవి ఇప్పుడండి ఇంక ఈవినింగ్ అయితే మళ్ళీ బొబ్బట్లు అయితే చేస్తాను. చూడండి, చెప్పాను కదా పూర్ణం పిండి కలిపానని చెప్పేసి అవి ఉగాది పచ్చడి చేశాను. అదొకటి, మామిడికాయ పులిహోర, దద్దోజనము, పరమాన్నము, అదే పొంగలి అండి. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ఇవి ఈ ఐటమ్స్ అయితే ఈరోజు చేశాను. ఇంకా ఏంటంటే ఈ పూటకి అయిపోతే నేను ఇంకా ఈవినింగ్కి ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి చూడండి, ఇవైతే మాకు పులిహోర ఉంటే చాలు, మాకు ఏ రెసిపీస్ కూడా అవసరం లేదు, హ్యాపీగా తినేస్తామన్నమాట. మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ పులిహోరకే ఇస్తాము. పులిహోర చేసుకొని వెళ్తాము ఎక్కడైనా తినడానికి. చూడండి, పొంగలి ప్రసాదంకి పెట్టేసానని చెప్పాను కదా, ఇది కొంచెం నెయ్యి అవన్నీ వేసేసి టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఈ పొంగలి ప్రసాదంకి చేశాను, కొంచెమే చేశానండి, నాకు ఎక్కువ వేస్ట్ అయిపోతుందని చెప్పేసి. ఇవండి ఈరోజు నేను మా ఇంట్లో చేసిన ఉగాదికి స్పెషల్ రెసిపీస్ అన్నమాట. ఇప్పుడు వెళ్ళేసి వేదాంశి కొంచెం తినిపించేసి తనని పడుకోబెట్టేసేయని, తను నిద్రపుచ్చాలి. ఇప్పుడైతే ఇంక వెళ్ళి నేను కూడా రెస్ట్ తీసుకోవాలండి. మార్నింగ్ నుండి లేచినప్పటి నుంచి ఒకటే పని అనమాట, చేసి చేసి సగం అయిపోయింది నా పని అయితే. చాలా నీరసం వచ్చేసింది. ఒక్కరే పిల్లల్ని పట్టుకుని అన్నీ చేసుకోవాలంటే మాత్రం చాలా కష్టమైన పని, కానీ తప్పదు కదా, ఫెస్టివల్స్ అంటేనే పని ఎక్కువ ఉంటుంది. ఇంకా పని చేసుకొని ఇంకా పిల్లల్ని చూసుకొని అన్నీ చేసుకునేక చాలా టైం అయితే పడుతుంది. ఇదేనండి ఈరోజు వీడియోలో మా ఇంట్లో అయితే ఇట్లా జరిగిందండి ఉగాది పండుగ అయితే మేము ఇలా సింపుల్గా ఇట్లా చేసుకున్నాము. నేను ఇంకా ఇంతేనండి రెసిపీస్ అయితే ఇవి. పూజ అయితే అలా సింపుల్గా అలా జరిగింది. నేను ఇంకేంటంటే ఇవన్నీ నెక్స్ట్ ఇంకా తినేసి రెస్ట్ తీసుకుంటానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.